శ్రీ గురుదత్త, జయ గురుదత్త. మీ అందరికీ శుభోదయం. ఈరోజు మనం చేసే వీడియో siddamangala Stotram ఎలా చదవాలి, దానికి పాటించవలసిన నియమాలేంటి, అది చదివితే మనకు ఎలాంటి ఫలితం వస్తుంది అని చాలామంది కామెంట్స్లో పెట్టారండి. మీ అందరికీ మరొక్కసారి మళ్ళీ ఓపికగా చెప్తానండి. నాకు అలా అడిగే వాళ్ళే నాకు కావాలన్నమాట. ఎలా చదవాలి, స్నానం చేసి చదవాలా, స్నానం చేయకుండా చదవాలా, మీకు ఎన్నో వీడియోలు నేను అందించాను ఆ మాట. మళ్ళీ అడుగుతున్నారు, అయినా సరే చెప్తాను. ఇంకా ఆ వీడియోలు చూసుకోండి అమ్మా అని నేను చెప్పను. మళ్ళీ నేను మీరు అడిగే కమెంట్స్ అన్నిటికీ నేను తప్పకుండా సమాధానం చెప్తానమ్మా. ఇక్కడ మనకి భక్తి ప్రధానం, భావం ప్రధానం, కానీ మనము శుచి శుభ్రత అని కాదు. అంటే భగవంతుడి దగ్గర శుచి శుభ్రతగా ఉండమా? మనం ఉంటాం కదా. మన శుచి శుభ్రత మన ఆత్మకు ఉండాలి. అలాగనే మనం ఓ చిరిగిపోయిన బట్టేసుకుని పది రోజులు పడుకోకు స్నానం చేయకుండా ఏమి ఉండం కదా. రోజులో మనం ఎప్పుడో ఒకప్పుడు పొద్దున ప్రొద్దున పూట అందరూ స్నానం చేస్తాం చక్కగా. ఎందుకంటే మనం ఆత్మను శుద్ధి చేసుకునేటప్పుడు ఈ బాహ్యాన్ని కూడా స్నానం అనే దాంతో మనం శుభ్రం చేసుకొని ఒక ఉతికిన దుస్తులు వేసుకొని చక్కగా దేవుడి యొక్క బొట్టు పెట్టుకొని చక్కగా మనం దేవుడి గదిలోకి వెళ్ళి అక్కడ దీపం పెట్టుకొని ఒక అగరబత్తి వెలిగించుకొని ఆ యొక్క పుష్పవేదన అంటే స్వామి ముందర పెట్టుకొని అలా చేసుకుంటే అంతా పాజిటివ్గా ఉంటుంది. ఎందుకంటే మనం నైట్ పడుకుంటాము, అదంతా చెమటలతో మన మన ఆరోగ్యం అంటే మన యొక్క శరీరం మనకే చికాకు వస్తుంది కదా. స్నానం చేస్తే చాలా అత్యంత అద్భుతమైన రిలాక్స్ వస్తుంది. దానికోసం చేయాలి. నీ వల్ల మరీ కాలేదు, నీకు అంత ఆరోగ్యం సహకరించలేదు, చక్కగా ఒక కాస్త నీళ్ళు చల్లేసి అన్నిటికీ ఆప్షన్ ఇచ్చే ఉన్నాడండి భగవంతుడు. స్నానం చేసి చేయాలా, స్నానం చేసి చేయకూడదు, ఇవేం లేదు. నేనైతే ఏం చేస్తానంటే నిద్రలోనే కళ్ళు మూసుకొని మెలకు వచ్చినప్పుడు అలా కళ్ళు మూసుకొని నిద్రపోయినట్టు ఉంటాను. కానీ నిద్రపోకుండా నా మనసుతో సిద్ధమంగళ స్తోత్రాన్ని చదివేసుకుంటాను. అలాగే నాకు వచ్చిన స్తోత్రాలన్నీ నోటికి వచ్చేసి కాబట్టి కొన్ని స్తోత్రాలు చదువుకుంటా. సరే ఏమీ రాలేదు, శ్రీపాదరజం శరణం ప్రపద్య అనుకోండి. లేదు ఏమీ రాలా, జయ గురు దత్త శ్రీ గురు దత్త అనుకోండి. అది కూడా రాలా, దత్త దత్త అనుకోండి. మీకు మన ఇష్టం ఏదైతే మనకు సులువుగా ఉంటుందో దాన్ని ఆ నామాన్ని స్మరించుకోండి. ఇంకప్పుడు స్నానంతో పనే ఉందండి. అప్పుడు మెల్లగా నిద్రలో లేసి అప్పటికే ఆ యొక్క భగవంతుడి యొక్క ప్రార్థన అయిపోతుంది. స్వామి, రాత్రి నిజంగా ఆనందంగా నాకు నిద్రింపజేసిన ఈ మంచానికి, ఈ దిండుకి, దీనికంతా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. కానీ పొద్దునే మళ్ళీ నన్ను నువ్వు నిద్రలేపిన దానికి నీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను స్వామి.
నాకు ఎటువంటి ఈరోజంతా ఇబ్బంది కలగకుండా నేను చక్కగా ఆహ్లాదకరంగా నిన్ను ప్రార్థించుకొని మొదలు పెడుతున్నాను. కాబట్టి ఈరోజు నేను చేసే ప్రతి పనిలోనూ నాకు విజయాన్ని ఇవ్వు స్వామి, నాకు ఎటువంటి కష్టాలు రాకుండా, అంటే నా మనసుకు కష్టం తీసుకోకుండా అలా చేయి స్వామి అని ఒకసారి నేను ఎవరిని బాధించకుండా అందరినీ నా వలన వీలైతే సంతోషింప చేసేలా చేయి స్వామి, ఎవరిని బాధ పెట్టకుండా అని మనం ఒక చిన్న ప్రార్థనతో మనం నిద్రలేస్తాం. ఇంకా మళ్ళీ మనకి మనకు ఏమేమి పనులు ఉన్నాయో మీ అందరికీ తెలుసు. ఎవరికి ఆడవాళ్ళైతే ఆడవాళ్ళ పనులు, మగవాళ్ళైతే మగవాళ్ళ పనులు చేసుకొని శుభ్రంగా మన ఆఫీసులకు మన ఇంట్లోనో మనం ఏదో చేసుకొని మళ్ళీ ఆ రోజంతా కూడా దైవ దీంట్లో పారాయణం లేదంటే సిద్ధమలహోత్రము ఎప్పుడు టైం దొరికితే అప్పుడంతా చేసుకుంటాం. అదే కాకుండా మనం భగవంతునితో అంటే ఏ పని అయితే శ్రద్ధగా చేస్తావో అదే భగవంతుడు అని మనం ఎన్నోసార్లు కూడా మనం చెప్పుకున్నాం. కాబట్టి స్నానం చేయాలా స్నానం చేయకూడదా అనేది మీ ఇష్టం మీదే ఆధారపడింది, అది మీకే వదిలేస్తారనమాట. తర్వాత ఎన్నిసార్లు చదవాలమ్మా siddamangala Stotram అన్నారు. చాలాసార్లు చెప్పాను, ఒక్కసారైనా తృప్తిగా చదవండి అమ్మా, ఒక్కసారి చాలు, దాన్ని పది నిమిషాలు తక్కువ కాకుండా అలా ఆ యొక్క శ్రీమదనంతా శ్రీ విభూషిత అప్పలలక్ష్మి నరసింహరాజు అనేదని కళ్ళ ముందు అలా కనిపిస్తూ ఉండాలి. వాళ్ళ నాన్నగారు, అలాగే చెల్లెళ్ళు, తర్వాత తాతగారు, తర్వాత ఇలా వాళ్ళ అమ్మగారు, అమ్మమ్మ గారు, సవిత్రికాడ ఇవన్నీ మన కళ్ళ ముందు ఆ siddamangala Stotram ద్వారా మనకు దర్శింపజేసుకోవాలన్నమాట. మనం అలా ఒక్కసారి చదువుకోండి అమ్మ. గబగబా మనమే నూట ఎనిమిది సార్లు, నలభై సార్లు, లేదా పదకొండు రోజులు పదకొండు సార్లే చదవాలా, ఇలా కొన్ని కొన్ని కండిషన్స్ మేము వింటున్నామమ్మా అని అడిగారు. మనకు ఎవరి దేంతో వద్దమ్మా, ఎప్పుడు మీ మనసు ఏది చెప్తే అది వినండి. ఇంకా చదవాలి ఇంకా చదవాలన్నా చదవండి, ఇంకా చాలే. ఎప్పుడు శరీరాన్ని కష్టపెట్టుకొని చదవకూడదు మనం. ఎప్పుడైనా సత్యసాయి వాళ్ళ భజనలు చూడండి ఎంత బాగుంటాయో, చాలా చిన్న పాటలతో అందరికి అవకాశం ఇచ్చినట్టు ఉంటాయన్నమాట. అట్లాగే మన శరీరాన్ని కష్టపెట్టుకొని ఓ రెండు మూడు గంటలు ఏమీ చదవమని ఎక్కడ చెప్పలేదు. నువ్వు నీ మనస్తృప్తితో ఒక్కసారి చదువు, లేదా అరగంట చదువు, లేదా పావుగంట చదువు, అది నీ మనసుకు స్వామి ఎలా అనుగ్రహిస్తే, నీ మనసుకు ఎలా చేయాలి అని తోస్తే అలా చేయడమే, అంతే తప్ప ఇందులో కండిషన్స్ ఏమీ లేదమ్మా. భగవంతుని ప్రేమ చాలా అనంతం అనమాట, చాలా విషయాలు అన్నమాట. మనకైతే చాలా ఇరుగ్గా ఉంటుంది కాబట్టి మనలో ఎవరు దూరలేరు. కాబట్టి భగవంతుని ప్రేమ ఈ సృష్టినే ఆయన దాచుకున్నాడు కాబట్టి ఈ సృష్టి అంతా ఆయన బిడ్డలే కాబట్టి అనంతం. మనం అందుకోసమని మనం మన మనసు చెప్పినట్టు స్వామి కోసం ఎంతో కొంచెం టైం స్పెండ్ చేసి ఆ భగవంతుడికి మనస్తృప్తిగా, అందుకే ఆ సద్గురు సార్ అన్నాడు, మీకు మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం పెట్టండి చాలు, వంద నమస్కారాలు ఎందుకు అని చెప్పేసి అన్నాడు. అది పట్టుకున్న ఇలాంటి మహాత్ముల చరిత్రలు చదివి నేను కొన్ని కొన్ని విషయాల్ని నేను పాటిస్తాను అనమాట. అరే స్నానమే చేయాలా, మళ్ళీ అలాగైనా అమ్మ ఏమైనా తినేసి చేయించా, తినకుండా చేయకూడదా, ఇది కూడా ప్రశ్నే పాపం.
ఎన్నిసార్లు బాబా సత్యత చదివింటారు. బాబాకు తినడం ఉండకుండా పస్తు ఉండడం, ఉపవాసం ఉండడం అసలు ఆయనకు నచ్చదు. అలాగని మితిమీరి తిండి మనకి నచ్చదు కదా, మనకి మనకే అనీజీగా ఉంటుంది. అలాగని ఒట్టి కడుపుతో ఏమి మనం తినకుండా చదివితే అదే కడుపులో అంత మంటలు వచ్చి దాని మీద శ్రద్ధ ఉండదు. అలాగే మితిమీరి తిండి శ్రద్ధ ఉండదు. కాబట్టి నీకు ఎంతో కొంత నీ శరీరానికి ఎంత కావాలో ఆహారాన్ని అంత తీసుకొని శుభ్రంగా చదువుకోవచ్చమ్మా. కాబట్టి స్నానం చేసి చేయాలా, లేదంటే ఉపవాసం ఉండి చేయాలన్నా, ఇలా ఏ టైంలో చేస్తే మంచిది, ఇలా కూడా డౌట్స్ వస్తున్నాయి పాపం. అది కూడా కరెక్టే. ఎప్పుడైనా ఏ పూజ అయినా సరే బ్రహ్మీ ముహూర్తంలో కానీ చేస్తే అత్యంత అద్భుతం అమ్మ. కానీ రాత్రి లేటుగా పడుకొని పొద్దున మూడు కంతా లేచి పూజ చేయాలంటే ఎవరి వల్ల కాదనమాట. కాబట్టి అట్లీస్ట్ ఐదు కన్నా లేచి చక్కగా స్నానం చేసుకొని, ఇప్పుడు అన్నాను కదా మీకు ఇష్టం ఉంటే అలా చేసుకొని చక్కగా దేవుడి గదిలోకి అడుగుపెట్టి అక్కడ ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ అంతా మనం ఏర్పరచుకోవాలి తప్ప ఎవరు వచ్చి మనకి ఏర్పరచరమ్మా. చక్కగా అది కూడా ఇంకొకరు అడిగారు, అమ్మ రోజు ఒత్తి మార్చాలనా అదే ఒత్తితో పెట్టుకోవచ్చా అని అడిగారనమాట. రోజు మనం ప్రతిరోజు మన బట్టలు అయితే ఎలాగా ఉతికిన బట్టలు వేసుకుంటాం కదా, కొత్తవైనా కాకపోయినా పాతవైనా వేసుకుంటాం కదా, అలాగే ఆ ఆ పాత ఒత్తి అనేది సగం సగం అలాగా ఆగిపోయి ఉంటుంది కదా. నన్ను పెట్టిన దీపం సగం పెట్టి ఆగిపోయింది, మళ్ళీ దాన్ని నలిపేసి దాన్నే పెడతారు చాలామంది. కొంతమంది నేను ఏది చెప్పినా అందరినీ ఉద్దేశించి కాదమ్మా, కొంతమందిని గురించి అని మీరు నాకు ఇక్కడ కామెంట్ చేయండి. అందరిని గురించి చెప్పను, ఎందుకంటే అందరిని గురించి నేను ఎలా చెప్తాను, అందరూ చాలా చాలా గొప్ప స్థితిలో ఉన్నవాళ్ళు, అందరూ ఉన్నవాళ్ళు. ఇది పాపం వీళ్ళకి తెలియక ఇలా అడుగుతున్నారు, దీనిలో తప్పేమి కాదు. కాబట్టి ఆ ఒత్తిని నలిపేసి మళ్ళీ వెలిగిస్తారు దీపాన్ని, అది కాదమ్మా. ఆ ఒత్తిని తీసేసేయండి, చిన్న చిన్న పెట్టుకోండి. ఎందుకు అంత పెద్ద పెద్ద వేసేసుకొని అవి సగం ఆగిపోయి మళ్ళీ దాన్ని ఒత్తిని నలిపి ఇలా పెట్టుకోవడం కంటే చిన్న చిన్న ఇంత ఒత్తులు ఏ రోజు సరిపడా ఒత్తులు ఆ చిన్న చిన్నగా చేసుకుంటే ఉంటాయి కదా, అలా కొనుక్కున్నట్టువైనా అలా దొరుకుతాయి. అప్పుడు దాన్ని చక్కగా రెండు ఒత్తులు వేసి నలిపేసి చక్కగా ఒక దీపం అటుపక్క ఇటుపక్క పెడతారు. ఇంకా అందరికీ డౌటు, అమ్మ దీపం దీపం ఎవరి పక్క పెట్టుకోవాలి, మన వైపు పెట్టుకోవాలన్నా దేవుడికి తిప్పాలన్నా, ఇది కూడా సందేహమే. నువ్వు ఎవరి కోసం దీపం వెలిగిస్తున్నా? మనం దేవుడి కోసం వెలిగిస్తున్నాం. కాబట్టి మన యొక్క దీపం ఎవరి వైపు ఉండాలి? దేవుడి వైపు ఉండాలన్నమాట. కాబట్టి ఇది కూడా సందేహాల్లో అడుగుతున్నారు, ఇది కూడా నేను చెప్పాను. అలాగే ఏ నూనె మంచిది అని నన్ను ఫోన్ చేసి అడిగారు. నేనైతే కొబ్బరి నూనె వాడతానమ్మా దీపానికి. కొబ్బరి నూనె అన్ని రకాలుగా మంచిది, శుభం అని చెప్పేసి మా చిన్నప్పుడు అమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళు. అందుకని కొబ్బరి నూనె నేను కొబ్బరి నూనె వాడతాను. తర్వాత నువ్వుల నూనె ఒరిజినల్ అయితే వాడవచ్చు. ఇప్పుడు దీపానికి అనగానే వెంటనే కల్తీ నూనెలు కూడా చాలాగా వస్తున్నాయి. కాబట్టి కొబ్బరి నూనె కూడా గానుగ దగ్గర తెప్పించుకొని చక్కగా అది వాడచ్చు. ఇంకా అన్నిటికన్నా శ్రేష్టమైంది డబ్బులతో పెట్టుకోగలం అనుకుంటే ఆవు నెయ్యి అత్యంత శ్రేష్టం అమ్మ. అది కనీసం శుక్రవారం నాడైనా సరే ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. అలాగే హారతి కర్పూరం ఇవ్వచ్చా, నెయ్యి దీపంతో వేయచ్చా అని ఫోన్ చేసి అడిగారు. చూడండి ఎన్ని డౌట్స్ వస్తాయో, ఇవన్నీ కూడా నాకు కూడా చాలా ఆనందంగా ఉందన్నమాట.
నెయ్యితో అత్యంత శ్రేష్టం అమ్మ, ఒత్తితో ఇస్తే చాలా ఇష్టం. కొంచెం అంటే కొన్ని కొన్ని అంటే క్షేత్రాల్లో అసలు కర్పూరం వెలిగించరు వాళ్ళు, అది మంచిది కాదని వాళ్ళు వెలిగించరు. మనకైతే యాంటీబయాటిక్ ఉంటుందని వెలిగిస్తాం. కానీ అటుపక్క పూరి జ అంటే కలకత్తా ఇటుపక్క అంతా కెమికల్ ఉంటుందని అది వాడకుండా వాళ్ళు నెయ్యితోనే హారతిస్తారనమాట. మనం కూడా నెయ్యితో అన్నా ఇచ్చుకోవచ్చు. మనకి ఇంకా కెమికల్ కాదు కదా, మనకి ఇది కూడా యాంటీబయాటిక్ అనమాట. కర్పూరం కూడా చాలా మంచిగా ఉంటుంది ఆ వాసన. కాబట్టి అక్కడ పురుగు పుట్ర చీమలు అవేమీ రావన్నమాట. కాబట్టి కర్పూరంతో మనం చక్కగా హారతిచ్చుకోవచ్చు. లేదు అలా కాదే మేము నెయ్యితోనే ఇస్తామంటే నెయ్యితో కూడా మనం దీపం జ్యోతితో ఇవ్వచ్చు. కానీ చాలామంది మధ్యాహ్నం హారతప్పుడు బాబాకు ఐదు ఒత్తులతో వెలిగేటప్పుడు నెయ్యి చాలా కష్టమైపోతుందని నువ్వుల నూనెతో హారతిస్తూ ఉంటారు. సరే, అది మన ఇష్టం. ఎందుకంటే అన్నిటికీ భగవంతుడు యాక్సెప్ట్ చేస్తాడు. నువ్వు నెయ్యి వెలిగించినా నీకు అక్కడ భగవంతుడు నిన్నేమి ఇచ్చేయడు. అలాగా నీకు లేకపోతే నూనెతో వెలిగించినా భగవంతుడు నీ ప్రేమని తిరస్కరించాడండి. అంతా భగవంతుడి ఇష్టం. ఎందుకంటే ఈవిడికి నెయ్యి ఇంత స్తోమత లేదు కాబట్టి నా బిడ్డను యాక్సెప్ట్ చేస్తా, అన్ని అన్ని ఇచ్చేది ఆయనే భగవంతుడు. కాబట్టి నీ మనసుకు ఏది నచ్చితే అది మాత్రమే చేయండి. తర్వాత ఇంకా ప్రసాదం ఏం పెట్టాలమ్మా, మరి ఇంతంత ఫోటోలు పెట్టుకున్నావు కదా, ప్రసాదం ఏం పెడతావు అని కూడా ఫోన్ చేసి అడిగారు. ప్రసాదం నేను సపరేట్గా ఏమి చేయనండి. ఒకప్పుడు చేసేదాన్ని. ఒక ముప్పై ఏళ్ళ క్రితం అమ్మో భగవంతుడు కానీ సపరేట్గా నేను పులిహోరో లేదంటే పెరుగన్నమో లేదంటే ఏదో అలాంటివన్నీ చేసి పెట్టేదాన్ని అనమాట. ఇప్పుడు నేను అదే చెప్పాను కదా, నామదేవుడిలాగా నాకు కొంచెం కొంచెం గురువుతో స్నేహం చేస్తే, గురువుతో పాదాలు పట్టుకుంటే ఆయన నన్ను ఎలా మలుస్తాడు అనడానికి నేను ఏది తింటే ఆ భగవంతుడికి అది పెట్టి తినడం అంతే, ఏం లేదు. ఏమైనా మళ్ళీ పెట్టుకున్నా చక్కగా స్వామి ఇదిగో నువ్వు ఆరోగించిన ఒక్క క్షణం ఆయన్ను తలుసుకో అంటే స్మరించకుండా, మీరు స్మరించకుండా నన్ను స్మరించకుండా మీరు తింటున్నారా అని అక్కడ సచ్చరిత్రలో బాబా వారు అడిగారు. కాబట్టి బాబా ఇదిగో ఇది నీ ప్రసాదం, ఇదిగో తినండి బాబా అని ఆయన భగవంతుడికి, అంటే బాబా అంటే భగవంతుడికి, అంటే మీరు కొంతమంది బాబా భక్తులు కాకపోవచ్చు కాబట్టి అమ్మా బాబా చెప్పావే నువ్వు బాబా అంటే ఇష్టం కాబట్టి మేము అంటామే, కాబట్టి భగవంతుడికి మనం ఏది తింటామో దాన్ని నైవేద్యం. మరి మేము మాంసం తింటామమ్మా, మరి మాంసం పెట్టచ్చా అని అడుగుతారు. ఎందుకంటే మన వాళ్ళు మామూలు కాదు, ప్రతిదీ డౌటే. కాబట్టి మాంసం అనేది నీ మనసుకు సంబంధించిందమ్మా. ఎందుకంటే భక్త కన్నప్పనాడు మరి ఆయన అంత భక్తి, అంత లోతుకి వెళ్ళిపోయాడు భక్తి. అంటే భగవంతుడికి ఇంకా ఏది అడిగినా సరే ఆ కన్నున పీకిచ్చి ఇచ్చేయాలి అన్నంత భక్తి. మరి మనం అలా లేం కదా, ఒకరోజు నిజంగా వచ్చి తింటే మరో మరుసటి రోజే మనం పెట్టాం, అలాంటి భక్తి మనది. కాబట్టి ఆ స్థితికి నువ్వు వెళ్ళగలిగావా, భగవంతుడు పెట్టు, తప్పేం కాదు. నువ్వు అంటే నువ్వు ఏదైతే ఆహారాన్ని తీసుకుంటావో ఆహారం తప్పకుండా పెట్టు, అంతే తప్ప ఇది పలాంది పెట్టాలా పలాంది ఇది కాదు. నువ్వు ఏది తిన్నా అది తినేటప్పుడు భగవంతుణ్ణి స్మరించుకొని ఒక క్షణమైనా అది తీసుకుంటే అది నిజంగా మనకి ఎందుకు అవుతుందంటే భగవంతుడు తీసుకుంటే అది మనకి ఆరోగ్యం అవుతుంది.
అది మనకి ప్రసాదం అవుతుంది అనమాట. ఎందుకంటే బిందెలో చాలా నీళ్లు ఉంటాయండి. అప్పటిదాకా ఏమంటాం దాన్ని, నీళ్లు, నీళ్ళకుండ నీళ్ళకుండ అంటే అది తీసుకొచ్చి భగవంతుడి దగ్గర పెడితే అదేం దాన్ని ఏమంటాం మనం, అదే పాత్రలో నీళ్ళు తీసుకుంటే అప్ప తీర్థము, ఇదిగోండి తీర్థం అనేసి ఒక మూడు సార్లు ఇస్తే ఆ తీర్థాన్ని తీసుకున్నాం అంటే. అలాగే అన్నం కూడా అప్పటిదాకా అన్నం అంటాం, ఆ స్వామికి తీసుకొచ్చి పెట్టిన తర్వాత అది మనం నివేదన చేసిన తర్వాత అది ప్రసాదం అవుతుంది, అది మహా నైవేద్యం అవుతుంది. అది మనం తిన్నాక చాలా అది శక్తిని ఇస్తుంది అనమాట. కాబట్టి ఇలా ప్రతిదీ మనం మనం ఏదైతే చేసుకుంటామో అదే చేయాలి. ఇంకా అలాగే స్వామికి నన్ను ఎంతో బాగున్నాయి కదమ్మా పువ్వులు, ఈరోజు పెట్టాను, అది చాలా బాగున్నాయి, నా మనసు రాలేదు తీయడానికి, కాబట్టి నేను అలాగే ఉంచేశాను అని అనుకుంటూ ఉంటాం. కానీ మాలిన్యాన్ని తీసివేసేయాల్సిందే. అదే పువ్వులతో మళ్ళీ పూజ చేయకూడదు. మళ్ళీ నీకు బాగుంటాయి చాలా నిజంగానే. ఒకసారి చేమంతి పూలు అలా కొన్ని కొన్ని పూలు వాడిపోవండి, నిజంగా తీయాలంటే మనసు రాదు. అప్పుడు మనం ఏం చేయాలంటే ఆ పూలన్నీ పక్క తీసేసి కొంచెం డెకరేషన్ లాగా వాడేసుకొని ఇంకా ముందుకు ఇంకా డెకరేషన్ లాగా వాడుకుంటాం కదా, దాన్ని అది కూడా వాడకూడదు. మరి మన మనసు రాలేదు ఏం చేస్తాం, మన బుద్ధి అలాంటిది కదా. కాబట్టి అక్కడ దాన్ని కొంచెం డెకరేషన్ లాగా వాడేసి మళ్ళీ కొత్త పువ్వు అక్కడ పెట్టాల్సింది. ఒక మారేడు దళానికి, ఒక బిలపత్రానికి, ఇలా తులసికి మాత్రమే మళ్ళీ పూజ చేసే, మళ్ళీ దాన్ని పూజకి వాడుకోవచ్చు అనమాట. ఎండిపోయినా కూడా అది పూజకి వాడుకోవచ్చు అంటండి. ఒక మారేడు దళానికి, బిలపత్రానికి, వీటికి మాత్రమే. ఇంకా దేనికి మాత్రం మరి మళ్ళీ ఆ పూజకు పనికిరాని పూలగా మళ్ళీ అది వాడేదానికి పనికిరాదు. కాబట్టి ఇలాంటివి చిన్న చిన్నవి అండి మనం నేర్చుకోవాల్సింది. కాబట్టి దీపం ఎట్లా పెట్టాలి, మన ఆ వైపు పెట్టాలా, దేవుడి వైపు పెట్టాలి, ఇవన్నీ మనకు ఆలోచిస్తే మనకే సమాధానం దొరుకుతుంది. కాబట్టి మనం యూట్యూబ్లో చూసేసి అరే వాళ్ళు ఇలాగే పెట్టమన్నారు, కాబట్టి నాలుగు ఒత్తులు ఏమన్నారు, ఐదు ఒత్తులు ఏమన్నారు, పలా నూనె పోయమన్నారు అని చెప్పేసి ఇలాంటి దయచేసి ఇలాంటి అపోహలు మీరు నమ్మద్దండి. మీ మనసు ఏది చెప్తే అది మాత్రమే వినండి. ఇదమ్మా. కాబట్టి siddamangala Stotram ని మీరు ఎన్నిసార్లైనా మీరు చదువుకోవచ్చు, మీ మనస్తృప్తిగా ఒక్కసారైనా చదువుకోవచ్చు. మన యొక్క భావన అది. కాబట్టి స్నానం చేసి చదువుకోవాలా, స్నానం చేశాక చదువుకోవాలా, ఏదైనా సరే మన నిర్ణయం మీదే ఆధారపడి ఉంది. కాబట్టి ఇక్కడ కావాల్సింది భక్తి ప్రధానం, చదవడం ప్రధానం. అలాగే గురుచరిత్ర గురించి కూడా చాలామంది అడుగుతున్నారమ్మా, గురుచరిత్ర కూడా ఇదే డౌట్స్ అడిగారు. ఇది కూడా నేను చెప్తున్నాను కదా, మీ శరీరం సహకరిస్తే అన్నీ చేసుకోండి. అలాగే ఉపవాసం ఉండండి, కటిక మీద నేల మీద ఉండండి, ఏదైనా చేయండి. మన శరీరం సహకరించినప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు నేను కింద కూర్చోవాలి. నేను ఒక కామెంట్ పెట్టాను, అమ్మ కాలు మీద కాలేసి కూర్చుంటున్నావు దేవుడి ముందు అని ఎవరో కామెంట్ పెట్టారు. నాకు కాలు నొప్పి, మరి నేనేం చేయను? కానీ ఇక్కడ చెప్పడం ప్రధానం, నేను అంతే తప్ప కాలు మీద కాలేసుకున్నానా అలా అది కాదు ప్రధానం. అది మీరు అది అది చూడకూడదు. ఆవిడకి నేనేమన్నా పొగరుతో వేసుకున్నానా, కాలు మీద కాలేసి కూర్చున్నానా?
నా శరీరం సహకరించి కూర్చున్నాను, అది మీరు అక్కడ అర్థం చేసుకోవాలి. అట్లా మనం అరే భగవంతుడు అక్కడ అర్థం చేసుకుంటాడు, అరే నా బిడ్డ నా పక్కన వచ్చి కూర్చుంది అని ఆనందిస్తాడు తప్ప ఆయన చూసావా నా నా దగ్గర పక్కన వచ్చి కూర్చుని సరిసమానంగా అని మనమైతే అనుకుంటాం. కానీ భగవంతుడు నా బిడ్డని హక్కును చేర్చుకుంటాడండి. ఆయన అనంతుడు, ఆయన ప్రేమ ప్రేమ స్వరూపుడు ఆయన. కాబట్టి మనకేమి శిక్షించడండి ఆయన. మనం తప్పులు చేసి మనం అందరిని ఇబ్బంది పెట్టి మనం బాధ పెట్టి వాళ్ళందరినీ మనం చూడరానిగా చూడ చూసి వాళ్ళు చాలా చాలా మనం పరుషంగా మాట్లాడి చాలా చాలా చేస్తూ ఉంటాం కొంతమంది. అవి చేస్తే భగవంతుడు మనల్ని శిక్షిస్తాడు. ఇలాంటివి కాదు, ఇలాంటి భగవంతుడి దగ్గర కూర్చొని ఆయన మాటలు చెప్పుకొని ఆయన పాటలు పాడుకొని ఆయన గురించి చెప్తే ఆయన ఎందుకు మనల్ని శిక్షిస్తాడండి? ఆయన మనల్ని అందరినీ క్షమించే దయగల దయామయుడు ఆ సద్గురు సాయినాథుడు కానీ ఆ దత్తాత్రేయుడు కానీ. జై గురుదేవ దత్తమ్మ. మీరందరూ కూడా అలా పాటిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సాయిరామ్.